హాయ్ అండి, welcome back to my channel. So ఈ వీడియో ఏంటంటే లేటెస్ట్గా కొన్ని ఎంబ్రాయిడరీ వర్క్స్ అయితే చేశాను, అవి మీతో షేర్ చేద్దాం అనేసి ఈ వీడియో తీస్తున్నాను. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న వర్క్స్, ఇక్కడ ఉన్న వర్క్స్ అన్నీ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నాయి డిజైన్స్ అయితే. సో ఫుల్ వీడియో చూడండి తప్పకుండా. డిజైన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఈ వర్క్ ప్యాటర్న్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది బ్రైడల్ వర్క్ అనమాట. సో పెళ్లి కూతురు కోసం నేను ఈ వర్క్ చేశాను. ఫ్రంట్ నెక్ కూడా సేమ్ బ్యాక్ నెక్ ప్యాటర్న్ లాగానే ఉంటుంది. డిజైన్ అయితే చాలా బాగుంటుందండి, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది. ఇక్కడ వచ్చేసి జస్ట్ చిన్న వాటర్ ఉంటుంది, బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ తోటి హ్యాండ్ అయితే ఇలా నిండిపోతుంది అనమాట. ఓవరాల్గా డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. ఈ డిజైన్ చూడండి, cut work design. Back front neck వచ్చేసి చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. బట్ హ్యాండ్స్ దగ్గరకు వచ్చేసరికి డిజైన్ అనేది చాలా హెవీగా ఉంటుంది. శారీలో ఓన్లీ 2 కలర్సే ఉన్నాయి, ఒకటి green and copper. Already cloth వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంది. సో వర్క్ చేయడానికి మనకు ఓన్లీ ఒక కలరే ఉందన్నమాట. సో మొత్తం కాపర్ కలర్ జరీ యూజ్ చేసాము. ఇది హ్యాండ్ వర్క్ అనమాట. చూడండి, చాలా హెవీగా ఉంటుంది. కింద మొత్తం ఇలా not work తోటి నిండిపోతుంది. దానిపైన ఇలా చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చేస్తాయి. ఓవరాల్గా డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. ఈ వర్క్ కూడా కట్ వర్క్ ప్యాటర్నే, బట్ లైన్స్ ప్యాటర్న్ తోటి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈ డిజైన్లో బ్యాక్ నెక్ అలాగే ఫ్రంట్ నెక్ హ్యాండ్స్ కూడా చాలా హెవీగా అనిపిస్తుంది. వర్క్ మాత్రం చాలా హెవీగా ఉంటుంది. ఇది ఫ్రంట్ నెక్ అనమాట. సేమ్ అదే ప్యాటర్న్ ఉంటుంది. బ్యాక్ నెక్లో ఏదైతే ప్యాటర్న్ ఉంటుందో ఫ్రంట్ నెక్లో కూడా అదే ఉంటుంది. వర్క్ మాత్రం చాలా హెవీగా అనిపిస్తుంది ఈ డిజైన్కి అయితే. లైన్స్ ప్యాటర్న్ ఉంటుంది కాబట్టి ఇంకొంచెం క్లియర్గా నీట్గా ఉంటుంది వర్క్ అయితే. ఓవరాల్గా డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. ఇది కూడా కట్ వర్క్ ప్యాటర్నే అండి. చిన్న చిన్న లీవ్స్ అలాగే బుటీస్ తోటి ఇలా ఉంటుంది వర్క్ అయితే. బ్యాక్ అండ్ ఫ్రంట్ వర్క్ ఇలా ఉంటుంది. అలాగే హ్యాండ్ వర్క్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ట్రయాంగిల్ షేప్లో వచ్చేసి అక్కడక్కడ బుటీస్ తోటి ఇచ్చాను.
ఈ వర్క్ కూడా సేమ్ ఇందాక చూసిన వర్క్ అండి. ఏంటంటే శారీలో ఉన్న కలర్ కాంబినేషన్ని బట్టి డిజైన్ లుక్ వైజ్ మాత్రం చేంజ్ అవుతుంది. సేమ్ అదే వర్క్, బట్ ఏంటంటే కలర్స్ చేంజ్ అయ్యాయి అంతే.
ఆల్మోస్ట్ బయట మార్కెట్లో ఏవైతే వర్క్స్ అనేవి ట్రెండింగ్లో ఉంటాయో అవే వర్క్స్ అనేవి నేను చేస్తాను. సో ఇలాంటి అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను చేసిన వర్క్ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వర్క్ చూడండి, చాలా బాగుంటుంది. One of my favourite work అండి ఇది.
చూడ్డానికి హెవీ వర్క్ లాగా కనిపిస్తుంది.
ఎలాంటి క్లాత్ మీద వేసినా సరే డిజైన్ లుక్ మాత్రం సేమ్ ఇలానే ఉంటుంది. నేను ఆల్మోస్ట్ ఒక 12 వర్క్స్ చేశాను ఇదే డిజైన్.
హ్యాండ్కి కొంచెం డిఫరెంట్గా బ్యాక్ నెక్ లాగా కాకుండా కొంచెం కట్ వర్క్ ఇచ్చాను. మన దగ్గర కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు ఏదైనా డిజైన్ నచ్చితే తప్పకుండా మీ శారీకి తగ్గట్టు కస్టమైజ్ చేసి పంపిస్తాను. వర్క్ కాస్ట్ అండ్ డిజైన్ కోసం పైన వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వచ్చు.